సాయిరామ్. ఆంజనేయుని ఆనతి. శ్రీ ఆంజనేయ స్వామి వారి దివ్య సందేశము. ఆగస్ట్ ఐదు రెండు వేల పదహైదు. ప్రశ్న: ప్రపంచము యొక్క సౌభాగ్యము మేము ఆచరించే కర్మలపై ఆధారితమా స్వామి? సమాధానము: ఈ సృష్టిలో ఒక్క జ్ఞాని తప్ప తక్కిన మానవులందరూ ప్రకృతి మాయకు లోబడియే ఉన్నారు. ప్రకృతి జనితమగు త్రిగుణములకు బద్ధులై ఉన్నారు. స్వభావానుగుణంగా ప్రతి వ్యక్తి ప్రకృతికి లోబడి ఏదో కర్మ చేయక తప్పదు. ఈ సృష్టిలో మీరు చేసే ప్రతి చర్యకు ప్రతిచర్య, ప్రతిధ్వని, ప్రతిబింబము తప్పవు. కనుక ఏ ఏ కర్మలను ఆచరిస్తున్నారో ఆయా కర్మల బింబము ఈ జగత్తులో ప్రతిబింబిస్తూ ఉంటుంది. భగవంతుడు తాను చేసే ప్రతి కర్మను మీ నిమిత్తమై చేస్తున్నాడు. కాబట్టి మీరు కూడా ప్రతి కర్మను దైవ నిమిత్తంగానే నిర్వర్తించాలి. ఎవరి కర్తవ్యాన్ని వారు సవ్యంగా నిర్వర్తించినప్పుడు ఈ జగత్తు అంతా సుభిక్షంగానే ఉంటుంది. ఈ జగత్తు యొక్క సౌభాగ్యము మీరు ఆచరించే కర్మలపైనే ఆధారపడి ఉన్నది. మీ చర్యలు మనస్సుపై ఆధారపడి ఉన్నవి. మనస్సు తలంపులపై ఆధారపడి ఉన్నది. సాయిరామ్.